అనగనగా ఒక ఊరిలో ఒక బెస్తవాడు ఉండేవాడు. వాడు పొద్దున్నే లేచి రోజూ సముద్రపు పొడకు వెళ్ళి 4 సార్లు వల వేస్తూ ఉండేవాడు. ఆ 4 సార్లలో ఏవి దొరికేది అవి తీసుకుని బజారుకు వెళ్ళి అమ్ముకుని వచ్చిన డబ్బుతో పొట్టపోసుకునేవాడు. కొన్ని రోజులు ఒక చేప కూడా దొరికేది కాదు. అయినా వాడు ఇవాళ నాకు దేవుడు ఏమీ ఇవ్వలేదు అనుకుంటూ తృప్తిగా వెళ్ళేవాడు. ఒకరోజు వాడు మామూలుగా సముద్రానికి వచ్చి వల వేశాడు. మొదటిసారి వలలో వాడికి వచ్చిన కుక్క పడింది. రెండోసారి వేశాడు, ఎండిన కాయలు పడ్డాయి. మూడోసారి వేశాడు, బొమ్మరాళ్ళు నత్తగవ్వలు వచ్చాయి. నాలుగోసారి దేవుణ్ణి తలుచుకుంటూ మళ్ళీ వల వేశాడు. ఒక్క ఇత్తడి కూజా దొరికింది. వాడు దానికి చూసి చాలా సంతోషించాడు. ఇది అమ్ముకుంటే 100 చేపలు ఖరీదు వచ్చినా రాకపోతుందా అని అనుకున్నాడు. కూజాకు మూత వేసి చుట్టూ తాడు కట్టి ఉంది. అది చూడగానే వాడికి ఒక ఆలోచన తట్టింది. ఈ కూజా లోపల ఏమైనా మోహరించి ఉండవచ్చుగా అనుకున్నాడు. అప్పుడు తాడు విప్పాడు. తాడు తీసేసిన వెంటనే మూత దానంతటదే ఎగిరిపోయింది. బెస్తవాడు ఆశతో కూజాలోకి చూశాడు. అతనికి దాంట్లో పొగ తప్ప మరేమీ కనిపించలేదు. కానీ క్రమంగా ఆ పొగ బయటకు వచ్చి రావటం మొదలుపెట్టింది. అట్లా వచ్చి అట్లా వచ్చి ఆకాశం ఎత్తుకు పోయింది. ఆ తర్వాత పొగంతా ఒక చోట చేరి పెద్ద భూతంగా మారింది. పాపం బెస్తవాడు ఆ భూతాన్ని చూడగానే భయపడి పారిపోవాలని అనుకున్నాడు. కానీ భూతం పోనివ్వలేదు. ఓ రాజా, నీ మాట నేను ఎప్పుడూ వింటాను, రా అని చెప్పింది. బెస్తవాడికి ఆశ్చర్యం వేసింది. ఎవరిని నువ్వు పిలుస్తున్నావు? నేను రాజును కాదు అన్నాడు. నువ్వు సాలమన్ రాజువు కాదు అని అడిగింది భూతం. ఊహూ, ఆ రాజు 1000 ఏళ్ల క్రితమే చనిపోయాడు. నేను బెస్తవాడిని అని చెప్పాడు. ఈ మాట విని భూతం ఆకాశం దద్దరిల్లేటట్లు నవ్వి, బెస్తవాడా, నువ్వైతే ఉండు, నిన్ను తినబోతున్నాను అని చెప్పింది. బెస్తవాడు వణుకుతూ, నన్ను చంపుతావా? ఎందుకు? నిన్ను ఈ కూజాలోంచి వదిలించినందుకా? నేను చేసిన మేలుకు ఇదేనా సహాయం అని అడిగాడు. అవును, ఇదే, నిన్ను తినక తప్పదు. అయితే నీవు చావబోతున్నావు కాబట్టి ఒక వరం కోరుకో, నీకు ఆ వరం ఇస్తాను అని చెప్పింది. అయితే నీ కథ చెప్పు అని కోరాడు బెస్తవాడు. విను చెప్తాను. పూర్వం నేను మంచి భూతాన్ని. సాలమన్ రాజు నన్ను పొగగా మార్చి ఈ కూజాలో బంధించి సముద్రంలో పారవేశాడు. నేను అప్పుడు ఎవరైనా వచ్చి నన్ను ఈ కూజా నుంచి వదిలిస్తే వారికి పెద్ద సహాయం చేస్తానని అనుకున్నాను. కానీ ఎవరూ రాలేదు. ఇంతకీ ఎవరైనా వచ్చి నన్ను వదిలిస్తే వారిని చంపుతానని నిర్ణయించుకున్నాను. నువ్వు వచ్చి వదిలించావు కాబట్టి నిన్ను చంపక తప్పదు అని చెప్పింది భూతం. భూతాన్ని బతిమాలినా లాభం లేదని అనుకున్నాడు బెస్తవాడు. వాడికి ఒకసారి ఒక ఆలోచన తట్టింది. ఓ భూతమా, నీ మాటలు నమ్మలేకపోతున్నాను. అంతా అబద్ధంగా తోస్తుంది. ఇంత పెద్ద భూతం ఇంత కాస్త కూజాలో ఉంటుందని ఎలా నమ్మగలను? నా కళ్ళతో చూస్తే నమ్మగలను అని చెప్పాడు. ఆ మాటలకి భూతం మోసపోయింది. అలా నమ్మలేవా? అయితే ఉండు చూపిస్తాను అని చెప్పి మళ్ళీ పొగగా మారి కూజాలోకి పోయింది. ఇప్పుడు నమ్ముతావా అని అడిగింది. కాసేపు ఆగు, సరిగ్గా చూడనివ్వు అని చెప్పి బెస్తవాడు గబుక్కున కూజాకు మూతపెట్టి తాడుతో గట్టిగా బిగించాడు. లోపల నుంచి భూతం లబలబలాడుతూ, ఓ బెస్తవాడా, నన్ను వదిలిపెట్టు, నిన్ను చంపను, నీకు ఎంతో ధనం ఇస్తాను అని బ్రతిమలాడింది. నేను నీ మాట నమ్మను అన్నాడు బెస్తవాడు. నిన్ను వదలటం లేదు అని చెప్పాడు. భూతం మరింతగా బ్రతిమలాడటంతో బెస్తవాడు వదిలిపెట్టాడు. భూతం కూజా నుంచి బయటికి వచ్చి కూజాను ఒక్క తన్ను తన్నింది. కూజా సముద్రంలో పడి పోయింది. అప్పుడు భూతం, నీ వల తీసుకుని నా అరచేతిలోకి ఎక్కి కూర్చో, నిన్ను తీసుకువెళ్ళి వదిలిపెడతాను అని చెప్పింది. బెస్తవాడు అలాగే అరచేతిలోకి ఎక్కి కూర్చున్నాడు. భూతం అతన్ని తీసుకుని ఆకాశంలోకి ఎగిరింది. కొండలు, నదులు, అడవులు ఎన్నో దాటి ఆఖరికి ఒక లోయ దగ్గరికి వచ్చి దిగింది. అక్కడ ఒక మంచి చెరువు ఉంది. నీళ్లు అద్దంలాగా తెల్లగా ఉన్నాయి. భూతం బెస్తవాడితో, నువ్వు రోజు ఇక్కడ ఒకసారి వల వేసుకో, నాలుగు చేపలు పడతాయి. అవి తీసుకుని పక్క రాజుకు అమ్ము. అతను నీకు బోలెడు సొమ్ము ఇస్తాడు. నీకు ఇక దరిద్రం ఉండదు అని చెప్పింది. తరువాత భూతం నేలకు ఒక్క తన్ను తన్నింది. భూమి రెండుగా విడిపోయి భూతం దాంట్లోకి వెళ్ళిపోయింది. భూమి మళ్ళీ మూసుకుపోయింది. ఈ బెస్తవాడు రోజూ అక్కడ వచ్చి వల వేసేవాడు. నాలుగు రంగుల నాలుగు చక్కటి చేపలు పడేవి. అవి తీసుకుని పక్కనున్న రాజుకు ఇచ్చేవాడు. ఆ రాజు వాటికి 400 మొహరాలు ఇచ్చాడు. పల్లెవాడికి దరిద్రం తీరి హాయిగా భార్యాపిల్లలతో బ్రతుకుతున్నాడు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.